Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ తులసికోట దగ్గర బాధపడుతున్న కనక మహాలక్ష్మి దగ్గరికి వస్తారు. కనకం, నువ్వు బాధపడద్దు, మా నానమ్మ తరపు నేను క్షమాపణ అడుగుతున్నాను అని అంటారు. విహారీ గారు, నేనెప్పుడూ మీ విషయంలో బాధపడను అని అంటుంది కనక మహాలక్ష్మి. ఎందుకో దేవుడు మన జీవితాలు ఇలా ఎందుకు రాశారో తెలియటం లేదు కనకం. కానీ తాలిబొట్టు కట్టాక అలాగే నల్లపూసలు వేశాక ఇద్దరూ కలిసి ప్రసాదాన్ని తినాలంట. అలా మనిద్దరం ఇప్పుడు చెయ్యాలి అనగానే సరే విహారీ గారు అని చెప్పి ప్రసాదాన్ని ఆకులో పెట్టి ఇద్దరూ కలిసి ఆ ప్రసాదాన్ని తింటూ ఉంటారు. ఇదంతా సహస్ర చూస్తూ అసూయతో రగిలిపోతూ ఉంటుంది. చెప్తాను, బావ దీనికి దగ్గరవుతున్నాడు, దీన్ని శాశ్వతంగా ఈ ఇంటి నుండి దూరం ఎలా చెయ్యాలి అని చెప్పి ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటుంది సహస్ర. ఇది ఇలా ఉండగా పద్మాక్షి యమునని పిలుస్తుంది. చూడు, కార్యం ఆ లక్ష్మి వల్లే ఆగిపోయింది. కార్యానికి ముహూర్తం పెట్టాను. ఈరోజు నైటే మరోసారి కార్యం జరగబోతుంది. నువ్వు, మా నాన్న, ఆ విహారీ ఆ లక్ష్మిని ఎప్పుడు వెనకేసుకుని వస్తారు. దాన్ని మీరు దూరం పెట్టుకుంటే అంత మంచిది అని అంటుంది. వదిన, లక్ష్మి గురించి మీరు తక్కువగా ఆలోచిస్తున్నారు, తప్పుగా ఆలోచిస్తున్నారు. లక్ష్మి చాలా మంచిది అనగానే ఇలాంటివే ఇలాంటివే తగ్గించుకోవాలి యమున, దాన్ని రాత్రి ఇంట్లో ఉండనీయకూడదు అని అంటుంది పద్మాక్షి. యమున ఏం మాట్లాడకుండా అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతుంది. నైట్ అవుతుంది. మరోసారి విహారీ అలాగే సహస్ర ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటారు. అంబిక అలాగే కాదంబరి, పద్మాక్షి. ఇటువైపు కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక పండు వచ్చి, ఏందమ్మా లక్ష్మి ఇలా జరిగింది, నిన్ను పదే పదే అందరూ కొడుతూ ఉంటే నా మనసుకి బాధ అనిపిస్తుంది అనగానే, ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను, అంతా అమ్మవారే చూసుకుంటారు అని అంటుంది కనక మహాలక్ష్మి. ఇదంతా విహారీ వింటూ, ఖచ్చితంగా కనకానికి నేను న్యాయం చెయ్యాలి, ఈ ఇంట్లో తనని కోడలిగా నేను ఎప్పుడూ ఇంటికి తీసుకొస్తాను అనుకున్నాను, కానీ అంతా ఇలా జరిగిపోయింది. కానీ కనకానికి నేను ఎలాగైనా న్యాయం చేయాలి అని అనుకుంటారు విహారీ. ఇక అంబిక సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది, ఈసారి ఈ ఫస్ట్ నైట్ని ఖచ్చితంగా అదిగో ఆ లక్ష్మి ఆపే ప్రయత్నం చేస్తుంది, అందుకే దాన్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తేనే కరెక్ట్ అని చెప్పి అంటుంది. ఇప్పుడు బయటికి గెంటేస్తే విహారీ అలాగే ఆ యమున బాధపడుతూ ఈ కార్యానికి అస్సలు సహకరించడు. అందుకే విహారిని లొంగ తీసుకోవాలంటే లక్ష్మిని ఈరోజు ఏమీ అనకూడదు, విహారిని మంచితనంతో నీ దగ్గర చేసుకో అని అంటుంది పద్మాక్షి. మమ్మీ, భావన సొంతం చేసుకుంటాను కానీ ఆ లక్ష్మినే అని అంటూ ఉంటుంది సహస్ర. అదంతా నేను చూసుకుంటాలే, సరేలే, విహారీ వస్తున్నాడు, మనం మాట్లాడుకున్న మాటలు వింటే వాడు ఇప్పుడే ఆ లక్ష్మి కొంగు దగ్గరికి వెళ్ళిపోతాడు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక సహస్రని మరోసారి అందంగా రెడీ చేసి గదిలోకి పంపిస్తారు. విహారీ కూడా గదిలోకి వస్తారు. బావా, నేను ఎలా ఉన్నాను బావా అనగానే, నువ్వు ఎప్పట్లాగే ఉన్నావు కదా అని అంటారు విహారీ. అదేంటి బావా, నిన్న మన ఫస్ట్ నైట్ ఆగిపోయింది, ఈరోజు ఇంకా అందంగా నీకోసమే రెడీ అయ్యాను రా బావా అనగానే, చూడు సహస్ర, మనసుకు నచ్చినప్పుడే ఏ పనైనా చేస్తారు, కానీ ఇప్పుడు నా మనసు మనసులో లేదు. అలాగే అత్తయ్య అటువైపు నాయనమ్మ వీళ్ళందరి కోసం మళ్ళీ ఈ ఫస్ట్ నైట్ని ఒప్పుకున్నాను, నన్ను నువ్వు అర్థం చేసుకో అని అంటారు. ఏంటి బావా అర్థం చేసుకునేది? నీకోసం చనిపోవాలనుకున్నాను, కానీ ఆ లక్ష్మి వల్లే కదా నీ మనసంతా పాడైపోతుంది అని అంటుంది సహస్ర. అవును అని అంటారు విహారీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సహస్ర. అంటే ఆ లక్ష్మి కోసం నువ్వు ఆలోచిస్తూ నన్ను దూరం పెడుతున్నావా బావా అనగానే, చూడు సహస్ర, ఏ తప్పు చేయకపోయినా కనక మహాలక్ష్మిని ఇంట్లో అందరూ ఎందుకు సాధిస్తున్నారు? మన విషయంలో తనేమీ తప్పు చేయటం లేదు కదా, తన పని తను చేసుకున్నా ఎవ్వరికీ నచ్చటం లేదు. ఒక మనిషిని అలా హింసిస్తూ ఉంటే నాకు ఎలా ఉంటుంది అనగానే, ఏంటి బావా తన్ని ఎవరు హింసించారు? తను చేసిన పని వల్లే అమ్మ అలా చేస్తుంది అనగానే, చూడు సహస్ర, అత్తయ్య చేసింది అంటే ఒక లెక్క, కానీ నువ్వు కూడా తన వయసున్న ఆడపిల్లవే కదా. తను ఏదో దీపం పెడితే ఆ దీపాన్ని కాలుతో తన్ని అలాగే తనని నీటిలో ముంచి చంపాలని చూశావు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సహస్ర. అంటే బావ మొత్తం చూశాడా? బావా అది కాదు, నేను చేయవలసిన పనులన్నీ అది ముందే చేసేస్తుంది, అది నాకు నచ్చట్లేదు అనగానే, అది దేవుడు చేస్తున్న పని అని నువ్వు ఎందుకు అనుకోవటం లేదు? ఒక మనిషిని ఇలా హింసిస్తే నాకు నచ్చదు అని చెప్పి అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు విహారీ. ఏంటి ఈ గది నుండి వెళ్ళిపోతే అనగానే, చూడు సహస్ర, నా మనసుకి నచ్చనప్పుడు నేను ఏమీ చేయలేను అని చెప్పి అక్కడి నుండి వెనక వైపు వెళ్ళిపోతారు విహారీ. సహస్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కనక మహాలక్ష్మి పాపం తడిసిన బట్టలతో ఇక తన రూమ్లో పడుకోబోతూ ఉండగానే ఇటువైపు విహారీ వస్తారు. కనకం, ఏంటి ఈ తడి బట్టలతోనే పడుకుంటావా అని అంటారు. అది కాదు విహారీ గారు అని చెప్పేలోపు, చూడు, పెళ్ళైన తరువాత జరగాల్సిన ముచ్చట్లన్నీ నీకు ఏవీ జరగటం లేదు, అందుకే నీకోసం ఇక్కడికి వచ్చాను, ఇదిగో అని చెప్పి ఒక మంచి చీరని ఇస్తారు విహారీ. విహారీ గారు, మీరిలా చీర ఇచ్చి ఈ ఇంటికి ఈ రూమ్కి వచ్చింది ఎవరైనా చూస్తే అనగానే, ఎవ్వరూ చూడరు, ఇప్పుడు నైట్ 10 అవుతుంది అనగానే, అంటే అనగానే, చూడు కనకం, అన్నీ నేను చెప్పలేను అనగానే, ఇక ఇంతలో కనక మహాలక్ష్మి ఆ చీరని కట్టుకుని వస్తుంది. ఇప్పుడు చలిపోయిందా అనగానే, అవును విహారీ గారు అని అంటుంది. సరే అని డోర్ వేస్తారు. విహారీ గారు అనగానే, చూడు కనకం, నీకు ఎటువంటి న్యాయం నేను చేయటం లేదు, కనీసం ఈరోజు నా భార్యనైనా నీకు దగ్గరగా తీసుకుంటాను అని చెప్పి ఇక లక్ష్మిని దగ్గరికి తీసుకుంటారు విహారీ. ఇక లక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది. విహారీ అలాగే కనక మహాలక్ష్మి సహస్రకి పెట్టించిన కార్యం ముహూర్తానికి వీళ్ళిద్దరూ ఒకటి అయిపోతారు. ఇక కనక మహాలక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. నువ్వు సిగ్గుపడితే చాలా అందంగా ఉంటావు, అలాగే నువ్వు ఇంట్లో నా కోసం ఎన్నో కష్టాలు పడుతున్నావు, కానీ నీకు నేను దగ్గరగా ఉన్నాను అని చెప్పడం కోసమే ఇలా, అలాగే నా మనసుకు నచ్చిన నీతో ఈరోజు దగ్గరైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది కనకం అనగానే, నాకు కూడా అని చెప్పి అంటూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి. ఇక ఇద్దరు ఒకరి కోసం ఒకరన్నట్టు దగ్గరగా ఇక కౌగిలించుకుని పడుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. సహస్ర విహారీ తన రూమ్ నుండి రావడం గమనిస్తుంది. అంటే నా దగ్గరికి వచ్చేసరికి తన మనసు అంగీకరించటం లేదు, మరి దిని రూమ్లో నుండి వస్తున్నాడేంటి? చెప్తాను అనగానే ఇంతలో అంబిక అలాగే పద్మాక్షి వస్తుంది. జరిగింది చెప్తుంది. అంటే విహారీ నిన్ను దగ్గరికి తీసుకోలేదా అని అంటుంది అంబిక. అవును పిన్ని, తన మనసులో ఏదో ఉంది, అది బయట పట్టం లేదు అనగానే, చూడు ఇదంతా ఆ లక్ష్మి వల్లే జరుగుతుంది. అది ఇంట్లో ఉన్నంతకాలం వాడు నీ దగ్గరే కాదు, ఇంట్లో కూడా సరిగా ఉండడు, దాన్ని బయటికి పంపించాల్సిందే అని చెప్పి కోపంతో లక్ష్మి రూమ్కి వచ్చి ఇక చెయ్యి పట్టుకొని కిందికి ఈడ్చుకుని వస్తుంది పద్మాక్షి. హాల్లో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏమైందత్తయ్య, ఎందుకు లక్ష్మిని కిందికి ఈడ్చుకుంటూ వచ్చారు అని అంటారు విహారీ. ఇదేదో పని చేసినట్టుంది, ఏమైందే పద్మాక్షి అని అడుగుతుంది కాదంబరి. అమ్మా, దీని గురించి మీరందరూ చాలా తక్కువగా ఆలోచిస్తున్నారు. ఇది ఇంట్లో ఏదో చెయ్యాలనే వచ్చింది, ఇది ఇంటి నుండి బయటికి పోవాల్సిందే అనగానే, ఏమైంది వదినా అని అంటుంది యమున. ఆపు, నువ్వు మా నాన్న దీన్ని వెనకేసుకుని వచ్చినందుకు ఇది ఈ ఇంటి ఆస్తిపాస్తులు ఈ ఇంటి మనుషులపై కన్నేసింది. ఇది నా కూతురి జీవితాన్నే నాశనం చేయాలనుకుంటుంది, అందుకే దీన్ని బయటికి పంపించేస్తున్నాను అనగానే ఇక విహారీ అంటారు, అవునత్తయ్య, కనకం ఇంట్లో ఉండడానికి అర్హురాలు కాదు అనగానే బాబుగారు అని అంటుంది. చూడు కనకం, ఇదిగో బ్యాగ్, వెళ్ళిపో అని అంటారు. ఇక సహస్ర హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంబిక మాత్రం ఇదేంటి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడు, ఇది బయటికి పోవాలని నేను కోరుకున్నాను, ఇక విహారినే బయటికి గెంటేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉండగానే ఇక సహస్ర అంటుంది, బావా నీ మనస్ఫూర్తిగానే ఈ లక్ష్మిని బయటికి పంపిస్తున్నావా అనగానే ఏమైంది అని అంటారు విహారీ. ఏ సహస్ర, దాన్ని విహారీనే బయటికి పంపించినప్పుడు నువ్వేంటి మధ్యలో ఆపుతున్నావు అని అంటుంది పద్మాక్షి. అవునే, వాడే పంపిస్తున్నాడు కదా, నీకేంటి అని చెప్పి అంటుంది ఇక కాదంబరి. వద్దు వద్దు అమ్మమ్మ, ఇది ఇక్కడే ఉండాలి, ఎందుకంటే ఇది ఏ తప్పు చేయలేదని మనందరి ముందు తల ఎత్తుకొని అమాయకురాల్లా తిరుగుతుంది. కానీ బావ ముందే ఇది తప్పుడు దానిలా రుజువవ్వాలి. అప్పుడు బావ ఇప్పుడున్న సింపతితో బయటికి పంపించకుండా దీని మీద కోపంతో బయటికి పంపిస్తాడు. అప్పుడే ఇంట్లో హ్యాపీనెస్ వస్తుంది అని అంటుంది సహస్ర. ఇక విహారీ అంటారు, చూడు ఎవరు ఎలా అనుకుంటారో నాకు తెలీదు, తప్పు చేసిన వారు ఎప్పటికైనా దొరకాల్సిందే. ఇప్పుడు అత్తయ్య సహస్రనే కనకాన్ని ఇంట్లో ఉంచమంటుంది, ఇప్పుడేమంటారు అనగానే నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటుంది పద్మాక్షి. ఇప్పుడే కరెక్ట్గా ఆలోచిస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది సహస్ర. ఇక లక్ష్మి పాపం తన బ్యాగుతో తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏంటి అసలు ఏమనుకుంటున్నారు? నిజం చెప్పాలి అంటే తను బయటికి వెళ్తే ఖచ్చితంగా తనని మహారాణిలా చూసుకునేవాణ్ణి ఛ అని అనుకుంటాడు విహారీ. ఇక సహస్ర తన రూంలోకి వచ్చి అది బయటికి వెళ్తే ఇక కొత్త కాపురం పెట్టి తన్ని తల్లిని చేసి ఈ ఇంటికి బిడ్డతో సహా తీసుకొస్తాడు బావ. అందుకే ఈ ఇంట్లో ఉండి వాళ్ళిద్దరినీ కలవనివ్వకూడదు. ఆఖరికి బావ దగ్గరికి రావాలన్నా అది భయపడేటట్టు చెయ్యాలి. ఈ సహస్ర రేపటి నుండి దానికి సినిమా చూపిస్తుంది అని అనుకుంటుంది సహస్ర. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.